హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ జేసీబీ డ్రైవర్ యుగంధర్ మాట్లాడుతున్నానండి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇక్కడ హిటాచి టిప్పర్లకు ఎక్కిస్తున్నారన్నమాట. అది ఏ విధంగా అనేది నేను చూపిస్తాను, ప్లస్ చెప్తాను కదా. ఫ్రెండ్స్ ఫస్ట్ ఏంటంటే ఇలాంటి హిటాచి టిప్పర్లకు ఎక్కించాలంటే గట్స్ ఉండాలి ఫ్రెండ్స్. ఆ డ్రైవర్కి ధైర్యం ఉండాలి. 100% రియల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం ఒక డ్రైవరు వర్క్ చేసేది ఒక ఎత్తు అయితే, ఆ హిటాచి టిప్పర్లకి ఎక్కించేది హై ఎత్తు మాట. నిజం, ఆషామాషా పని కాదు. రియల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక హిటాచి ఒక టిప్పర్లకి ఎక్కించాలంటే ఆ డ్రైవర్కి గట్స్ ఉండాలి. చూడండి, ఎంత రిస్క్ అయినా కానీ తను నేర్చుకున్న వృత్తి కోసం, తను నేర్చుకున్న వర్క్ ఏ విధంగా డ్యామేజ్ కాకుండా ఆ హిటాచి అనేది టిప్పర్లకు ఎక్కిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. సో ఇలాంటి టైంలో ఆ హిటాచి ఒక సివింగ్ ఇస్తారన్నమాట. చూడండి ఈ విధంగా అన్నమాట. అంటే ఆ సివింగ్ ఇచ్చే టైంలో చాలా అంటే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఎంత పెద్ద డ్రైవర్కైనా భయం అనేది వస్తుంది. కానీ ఆ భయం అంతా పక్కన పెట్టి చూడండి ఫ్రెండ్స్, ఆ భయం అంతా పక్కన పెట్టి తను హిటాచి అనేది టిప్పర్లకు ఎక్కిస్తున్నాడు. రియల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇలాంటి డ్రైవర్లని మనం చాలా అంటే చాలా అభిమానించాలి, అభినందించాలి ఫ్రెండ్స్. ఎందుకంటారా ఫ్రెండ్స్, సూటు బూటు వేసుకున్నంత ఈజీ కాదు డ్రైవింగ్ ఫీల్డ్ అనేది. ఈ డ్రైవింగ్ ఫీల్డ్ చేయాలంటే ఆ డ్రైవర్కి గట్స్ ఉండాలి, దమ్ము ఉండాలి. అలాంటి దమ్మున్న మగాడే ఈ డ్రైవింగ్ ఫీల్డ్కి అనేది వస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, హిటాచి ఎక్కించి ఈ టిప్పర్గా వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్క డ్రైవర్ని మనం అభిమానిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.